Welcome to JANABHERI NEWS. రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త. పొగాకు బోర్డు చైర్మన్ యశ్వంత్ కుమార్. మీర్జాన్ తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులకు కేంద్రం వెసులుబాటు కల్పిస్తూ ప్రతి రైతుకి పొగాకు పంట పండించడంలో ఒక నిర్దిష్ట పరిధి ఉండాలని, ప్రతి రైతుకి సగటు పరిమాణంలో మాత్రమే వ్యవసాయం చేయాలన్నారు. పరిమాణం కన్నా ఎక్కువ పంట పండిస్తే అదనపు సుంకాన్ని పొగాకు బోర్డు వసూలు చేస్తుందని, ఈ రోజు వచ్చిన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఎవరైతే అనుమతి ఉండి పంట సాగు చేస్తున్నారో ప్రతి రైతు నుంచి అదనపు సుంకాన్ని వసూలు చేయడం ప్రభుత్వం తీసివేసిందని తెలిపారు. దీని వలన సుమారుగా ముప్పై నాలుగు వేల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని, గత కొన్ని సంవత్సరాలుగా గమనిస్తే ఎప్పుడూ లేని విధంగా భారతదేశపు పొగాకుకి అత్యధిక ధర రావడం చాలా గొప్ప విషయమన్నారు. తుఫాను ప్రభావాన్ని పరిగణలోకి తీసుకొని అదనపు సుంకం నుంచి వెసులుబాటు ఇచ్చిన ప్రభుత్వానికి, పెద్దలకు, లోక్సభ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
మీరు తెలియజేస్తున్న మీ ద్వారా తెలియజేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా తీసేనా ప్రధానంగా మిగ్జామ్ తుఫాన్లో నష్టపోయిన పొగాకు రైతులకు భారత ప్రభుత్వము Ministry of Commerce and Industry, వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రిత్వ శాఖ పొగాకు రైతులకి ఎవరైతే రిజిస్టర్డ్ కాబడ్డారో, మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఎవరైతే పొగాకు బోర్డులో నమోదు కాబడ్డారో ఆ రైతులు అదనంగా పండించిన పంటపై పొగాకు బోర్డు వేసే అదనపు రుసుముని రద్దు చేస్తూ గౌరవ మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా పొగాకు బోర్డు తరపున మరియు ఆంధ్రప్రదేశ్ పొగాకు రైతుల తరపున గౌరవ మంత్రివర్యులు పీయూష్ గోయల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో పొలిటికల్గా మాకు సహకరించిన, చైర్మన్కి సహకరించిన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదేమైనా పొలిటికల్ will ఉన్నప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్ will కావాలి. రాజకీయంగా రైతులకి, దేశానికి సేవ చేయడానికి రైతులు ఉన్నప్పటికీ కూడా పొగాకు బోర్డు తరపున అధికారులు కూడా మాకు ఈ క్రతువులో ఎంతో సహకరించారు. ఈ కార్యక్రమాని కోసం రైతులకి పెద్ద ఎత్తున అదనపు సుంకాన్ని తొలగించడానికి రైతుల పట్ల నిజమైన ప్రేమ, శ్రద్ధతో రైతుల బాధలు అర్థం చేసుకొని ఈ అదనపు సుంకాన్ని తొలగించడానికి కృషి చేసిన Commerce Ministry, Department of Commerce secretary గారికి మరియు అడిషనల్ సెక్రటరీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలో మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డాక్టర్ అద్దంకి శ్రీధర్ బాబు గారు రైతుల యొక్క సాధక బాధకాలు, మిగ్జాం తుఫాను పరిస్థితులలో రైతులు ఎదుర్కొన్న సవాళ్లు, రైతుల యొక్క బాధలు అన్నీ కూడా కళ్లకు కట్టినట్టు డేటా రూపంలో, ఇన్ఫర్మేషన్ రూపంలో సెక్రటరీ గారికి, వారి హయ్యర్ అథారిటీస్కి చక్కగా వివరించి ఈ అదనపు సుంకాన్ని తొలగించడంలో పెద్ద బాధ్యత తీసుకున్న వారికి కూడా రైతుల తరపున చైర్మన్గా నేను వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది కూడా నేను చెప్తాను. ఈ అదనపు సుంకాన్ని ఎందుకు తీసేయాల్సి వచ్చింది? ప్రధానంగా భారత పొగాకు బోర్డు రైతులకి ఇన్ని మిలియన్లు మాత్రమే పండించాలని ఒక నిర్ణయం చేసి ప్రతి సంవత్సరం పంట పరిమాణాన్ని నియంత్రణ చేస్తుంది. ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి గాను నూట నలభై రెండు మిలియన్ల పొగాకు పండించారు. అలాగే అంతర్జాతీయంగా వివిధ దేశాలలో పొగాకు పంట తక్కువగా పండటం వలన ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి రైతులు ఆర్థికంగా వారి పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి వారికి ఉన్న అవగాహన మేరకు వారు కొంతమేర ఎక్కువ పంట పండించడం జరిగింది. మనం ఇందాక అనుకున్నట్టు నూట నలభై రెండు మిలియన్లు మాత్రమే పంట నియంత్రణ నిర్దేశిస్తే వాళ్ళు రెండు వందల మిలియన్లుగా పండించారు. పొగాకు బోర్డు చట్టం ప్రకారము, పొగాకు బోర్డు యాక్ట్ ప్రకారము అదనపు పంటపై అదనపు రుసుము వేస్తాం. అయితే ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో సంభవించిన మిగ్జాం తుఫాన్లో రైతులు విపరీతంగా నష్టపోయారు. దాదాపు పదిహేను వేల హెక్టార్లలో రైతులు తమ పంటను కోల్పోయారు. హృదయ విదారకమైనటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఆ సందర్భంలో పొగాకు బోర్డు వారు కొంత ఆర్థిక సహాయం, వడ్డీ లేని రుణము అందించినప్పటికీ కూడా పంటను తిరిగి మళ్ళా రీప్లాంటేషన్, తిరిగి దానిని నిలబెట్టుకోవడానికి, పోయిన పంటని మళ్ళా వేయడానికి, అంటే మొక్కను మళ్ళా నారు మళ్ళా నాటడానికి రైతులు చాలా డబ్బుని ఖర్చు చేశారు. వారి యొక్క కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ బాగా పెరిగిపోయింది. ఈ సందర్భాన్ని పునస్కరి considering of all these things, మేము అడ్మినిస్ట్రేషన్గా పొగాకు బోర్డు అధికారులు, పెద్దలు అందరూ మరియు రాజకీయంగా పీయూష్ గోయల్ గారిని, అలాగే గౌరవ రా- ఆ, పార్లమెంట్ సభ్యులు ఆ, శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి సహకారంతో దీన్ని సాధించుకున్నాం. ఇది రైతులకి గొప్ప శుభవార్త. ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి చేస్తున్న అనేక విధాలైనటువంటి సహాయ సహకారాల్లో పొగాకు రైతులకు కూడా వారి యొక్క ఆర్థిక దుస్థితిని మెరుగుపరచడానికి, వారిని ప్రోత్సహించడానికి, వారిని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరి చివరగా పొగాకు బోర్డు కూడా కేవలము పొగాకు బోర్డుని అనుకుంటారు, కేవలము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తుంది, నియంత్రణ చేస్తుంది, ఎప్పుడు కూడా ఆ, ఏమంటారు ఒక ఆ, ని- ఆ, ఒక గవర్నింగ్ అథారిటీ లాగా పనిచేస్తుంది అని అనుకుంటారు. కానీ రైతుల పట్ల నిజమైన ప్రేమ శ్రద్ధతో రైతులకి ఆదుకోవడంలో, రైతులు ఎప్పుడైతే నష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నో ఆదుకోవడానికి కూడా పొగాకు బోర్డు ప్రయత్నిస్తుంది, ప్రయత్నించింది అనే దానికి ఇది చక్కని ఉదాహరణ. ధన్యవాదాలు. మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు మాట.